కాకర్లపూడి వారి సౌజన్యంతో దాట్ల వారు, మందపాటి వారు ఆహ్వానించిన ఆ శాఖోపశాఖలైన మీ అందరికీ కూడా ఈరోజు ఈ సంగమానికి స్వాగతిస్తూ, నా పేరు రమేష్. కాకర్లపూడి సుబ్బరాజు గారి మూడవ కుమార్తె సావిత్రి అలియాస్ బుల్లిపాప అనే దానికి రెండవ కొడుకు నేను. మాది ప్రత్తిపాడు తాలూకా రాచపల్లి. ప్రత్తిపాడు విశాఖపట్నంలో మినర్వా విద్యా సంస్థల్ని మేము నిర్వహిస్తున్నాం. అది నా గురించి స్వపరిచయం. ఎందుకు చెప్తున్నానంటే ఈ కలయిక యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరు ఎవరో తెలియట్లా. మా రాచపల్లిలోనే ఒక సంఘటన జరిగింది. బుద్ధరాజు వారు ఆయన BHELలో పనిచేస్తూ వాళ్ళు హైదరాబాద్లోనే చిన్నప్పటి నుంచి అట్లాగే ఉండిపోయి హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళు అబ్బాయికి వివాహం చేద్దామని చెప్పి కాస్త కాస్మోపాలిటన్ క్లబ్ సిటీలో ఉన్న వాళ్ళని చూద్దామని చెప్పి ఆఖరికి బొంబేలో ఒక వివాహాన్ని సెటిల్ చేశారు. బొంబేలో అన్ని మాటలు అయిపోయిన తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళ యొక్క కూడా పుట్టినూరు కూడా రాచపల్లి అని చెప్పి. సో కాబట్టి ఎవరెవరో తెలియని పరిస్థితి వస్తుంది. దీనికి కారణం ఏంటంటే పాశ్చాత్య పోకడ నుండి లేదా తప్పని పరిస్థితిలో నుండి. సి నారాయణ రెడ్డి గారు అంటుంటారు, పల్లె తల్లి వంటిది, పట్నం ప్రియురాలు వంటిది అని. పల్లె రమ్మంటుంది, ప్రియురాలు తెమ్మంటుంది అంటుంటాడు. కానీ ఈ రోజున అందరూ పట్టణీకరణ అవుతుంది అంటే అది తప్పు కాదు. తప్పని పరిస్థితుల్లో ఈ అమ్మ దగ్గర నుంచి మనం తీసుకుని వెళ్ళి రకరకాల వ్యాపారాల పట్టణాల్లో మనం ఉంటున్నాం. ఉన్న తర్వాత ఉన్నదాన్ని మర్చిపోయి పాశ్చాత్య పోకళ్ళు మనం అవలంబిస్తూ, ప్రత్యేకించి స్త్రీమూర్తులు నేను కోరుతున్నాను. ఎందుకంటే నేను స్వామి వివేకానంద భక్తుడిని కాబట్టి ఆయన కూడా స్త్రీ పక్షపాతే. Sisters and brothers of America అన్నాడు తప్ప అమెరికా వెళ్ళినప్పుడు brothers and sisters of America అనలేదు ఆయన. అలాగే సీతా, సావిత్రి, దమయంతి, గార్గి, మైత్రేయి వంటి సాత్వికి మణులు పుట్టిన పవిత్ర భారతదేశ ప్రతినిధిగా నేను వచ్చాను అంటాడు ఆయన. సీతా, సావిత్రి, దమయంతి, గార్గి అంతా ఆడవాళ్లే, ఏ ఒక్క మగవాడి పేరు చెప్పలేదు. కాబట్టి ఎందుకు చెప్పాడు ఆయన ఆ మాట అంటే, ఒక మగవాడిని సంస్కరిస్తే ఒక కుటుంబం బాగుపడుతుంది, అదే ఒక స్త్రీమూర్తిని సంస్కరిస్తే మొత్తం సమాజం బాగుపడుతుంది అంటాడు ఆయన. సో అట్లాంటి స్త్రీమూర్తులు అందున అగ్రవర్ణమైన క్షత్రియుల్లో పుట్టింది కాబట్టి మనం కూడా ఏంటంటే ఈ రోజు ఈ సంఘటనలో కలిసిన తర్వాత కొన్ని కొన్ని ఆలోచించాలి, మన గతం ఏంటి, మన వర్తమానం ఏంటి, మన భవిష్యత్తు ఏంటని. సో ఆ ఆలోచన చేస్తే అదే అసలైన సంక్రాంతి. సంక్రాంతి అంటే చెట్లు కొట్టేసి మంటలు వేయడం కాదు. సంక్రాంతి అంటే అది ఒక కార్యక్రమం ఏంటంటే మన ఇంట్లో ఉండే పాత వస్తువులన్నీ కూడా అక్కడ తగలవేయడం. అది పాత వస్తువులు తగలేయడమే కాదు, పాత ఆలోచనలు కూడా మనం తగలవేసి కొత్త ఆలోచనలు తీసుకురావడం.
సో ఈ పాత తరాన్ని యొక్క ఆ వాసనలన్నీ తీసుకుంటూ మనం అంతా కూడా ఏంటంటే వాళ్ళ యొక్క వైభవాన్ని ఏడు తరాలు నిలబెట్టాలంటే ఈరోజు ఈ కాకర్లపూడి వారు నిర్వహించిన ఒక మహత్తరమైన కార్యక్రమంలో ఒక చిన్న ప్రతిజ్ఞ తీసుకుంటే మనం అందరూ కూడా దీనికి ఒక సార్థకత వస్తుంది. లేదు అంటే ఎంత ఖర్చు పెట్టుకుని వెళ్ళాం కానీ వాళ్ళు ఏంటంటే ఒకటే నాన్ వెజిటేరియన్ పెట్టారు, రెండు వెజిటేరియన్ పెట్టారు అని చెప్పి అనుకోవడం తప్ప దానివల్ల మనకు మిగిలేది ఏమి ఉండదు. సో ఈ రోజు పూట తిన్నది రేపు అరిగిపోతుంది, కానీ ఈ పూట అర్థం చేసుకున్నది జీవితాంతం గుర్తుంటుంది. అది ఉండాలి అంటే ఈ రోజు కాస్త మనందరం కూడా ఆలోచన చేద్దాం. చేసే ముందుగా ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఇది కూడా మనకి ఇంగ్లీష్ మీడియం అవనండి, పాశ్చాత్య దోకల నుండి మనం ఏం చేస్తుందంటే ధ్రువంతే రాజా వరుణే అని చెప్పి పూర్వకాలంలో మనం ఏంటంటే ఏ కార్యక్రమం జరిగినా ఆ కార్యక్రమానికి వరుణ దేవుని ఆహ్వానించేవాళ్ళం. అప్పుడు వర్షాలు బాగుండి సంస్కృతి బాగుండేది. కానీ ఈ ఇంగ్లీష్ మీడియం వచ్చిన తర్వాత "రైన్ రైన్ గో అవే" అంటున్నాం. So "rain rain go away" అంటే పొమ్మని చెప్పి మనం ప్రార్థన చేస్తున్న చిన్నపిల్లలంతా నిజమేమనుకుని వరుణ్ వెళ్ళిపోతున్నాడు, పాపం వెళ్ళిపోతున్నారు కదా అని. సో అదే విధంగా ఏంటంటే దీపాలను మనం వెలిగించేవాళ్ళు ఏ కార్యక్రమం వచ్చినా. ఇప్పుడు బర్త్డేలు చేస్తూ దీపాలను ఆర్పే సంస్కృతిని మనం తీసుకొచ్చాం కేక్ మీద. సో కనీసం ఇక్కడ వచ్చిన మాతృమూర్తులు అట్లాగే యువత చేంజ్ అనేది కావాలి, కానీ సంస్కృతిని వదిలి మనం ఎప్పుడు ఆ చేంజ్ మనకు రాకూడదు. కాబట్టి మీరందరూ కూడా నేను కోరేది ఏంటంటే సంస్కృతిని విడనాడకండి. ఏ అడుగు వేసేసినా మా తాతగారు అట్లాంటి వాళ్ళు, మా ముత్తాతగారు అట్లాంటి వాళ్ళు, వాళ్ళ యొక్క గతం ఏమిటి, దానికి చేసే విధంగా నేను ప్రవర్తిస్తున్నానా లేదా అన్న విధంగా మనం చేస్తూ ఉండాలి. అలాగే స్వామి వివేకానంద చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, ఏ కార్యక్రమం చేసినా దానికి మూడు పరిధులు దాటాలి అని. ఒకటి ముందు ఆటంకం, రెండు అవహేళన, ముందు ప్రతిఫలం. ఏ కార్యక్రమం చేసినా ముందు ఆటంకాలు వస్తుంటాయట. ఆటంకాలు ఏంటంటే ఎక్కడ అవుతుంది ఇదంతా అవ్వదు అవ్వదని. ఆ రెండవ దశ ఏంటంటే అవహేళన, నువ్వెక్కడ చేస్తావు ఇదంతా చేస్తావా అని. అది అయిన తర్వాత దాని సాధికారత ప్రతిఫలం వస్తుందని చెప్పి. మరి ఈ రోజు ఇంతమందిని చేకూర్చడం అంటే శేఖర్ ఎక్కడున్నాడు? ఒక ఆలోచన శేఖర్ చేసి మన నానిబాబుకి చెప్పి వీళ్ళిద్దరూ చేసింది కాబట్టి, అలాగే మిగతా సహకరించిన అందరినీ కూడా ఒక్కసారి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచుంటూ మీ అందరినీ కరతాళ ధ్వనులతో వారికి జేజేలు చెప్పాల్సిందిగా కోరుచున్నాను. శేఖర్, మధు, శ్రీను, ఇలా అంటే ఈ రోజు ఈ కార్యక్రమానికి ఎంత మంది కృషి చేశారో వాళ్ళంతా ఒకసారి రావాలి. విజయ, మీలో చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. పద్మనాభం మా కొడుకు ఇతను, అబ్బాయి మా కొడుకు ఇతను, అలాగే బావజీ మా కొడుకు ఇతను, పెద్దతమ్ముడు మా కొడుకు ఇతను, నారాయణ మా కొడుకు ఇతను. సో ఈ విధంగా ఏంటంటే అంటే ఈ రోజుల్లో పాపం పిల్లల తప్పు కాదు, మనమే ఏం చేస్తున్నాం అంటే మగవాడైతే అంకుల్, ఆడదైతే ఆంటీ. ఆడెవడెవడో మనకు తెలియదు, అంకుల్ ఆంటీ అంతే. ఆటోవాడు అంకులే, మేనత్త కొడుకు అంకులే, ఇద్దరికి తేడా తెలియని పరిస్థితిలో ఉంది. కాబట్టి తెలుగు నేర్పండి ముందు. తెలుగు నేర్పి ఎప్పుడైనా మీకు పండగలు పబ్బాలు వచ్చినప్పుడు మీ బంధువులు ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళని చూపించండి, వీళ్ళు మీ మేనత్త మీ మేననాన్న ఇలా అని చెప్పి పరిచయాలు చేస్తుంటే తెలుస్తుంటాయి. పూర్వకాలంలో శుభలేఖ పట్టుకెళ్ళాలంటే చెప్పులిప్పి ఆ శుభలేఖ ఇచ్చేటప్పుడు అడిగేవారు, ఎవరి తాలూకు ఏమిటి ఏంటి ఇవన్నీ అన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు శుభలేఖలు కూడా అన్నీ అయిపోయింది, అన్నీ వాట్సాప్లోనే వచ్చేస్తున్నాయి మనకి. అయ్యో అసలు అగ్రజని మర్చిపోయాను, సారీ. కృష్ణ బుజ్జి, బుజ్జి బాబు మీ అందరికీ తెలుసు. అట్లాగే ఇప్పుడు కాకర్లపూడి సెకండ్ జనరేషన్లో ఉన్న పెద్ద ఆయన ఈయన కృష్ణ గారు, గాంధీ మాయ కొడుకు. సో ఈ విధంగా ఏంటంటే మళ్ళీ ప్లేడర్ బంగారు రాజు గారు అల్లుడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని కాదు, బంధుత్వాలు తెలియడం కోసం. ముందు తరంలో ఏంటంటే బుచ్చిబాబు అనే బుచ్చినాన్న ఇక్కడ ఉన్నాడు, బుచ్చి మామ మాకు ఇక్కడ ఉన్నాడు, తమ తాతయ్య గారు కొడుకు. అట్లాగే రంగతాతయ్య కొడుకు, రంగమాయ కొడుకు. ఈయన సీఎం ఫేషీలోని ఎన్నిట్లోనే చేశారు రమణయ్య రాజు గారు. అంటే అందరిలోనే ఆయన బాగా గుర్తుపెట్టుకుంటాం. ఇప్పుడు మనకి సీఎం ఫేషీలో ఇప్పుడు అంతా అంతే ఆర్థిక సంబంధాలు తప్ప ఆర్థిక సంబంధాలు తగ్గిపోయినాయి మనకి. ఎక్కడ ఉపయోగిస్తుందంటే వాడినే వాడుకుంటున్నాం తప్ప మిగతా బంధుత్వాలన్నీ కట్ చేసుకుంటున్నాం. సో దానికోసం ఏంటంటే మరొక్కసారి వీరందరికీ కరతాళ ధ్వనులతో జేజేలు పలకండి, సరిపోదు. ఇంకా మీ కరతాళ ధ్వనులు అడ్డు రోడ్లోకి వినబడిన తర్వాత సుబ్బరాజు గారు కచేరీ చేస్తున్నట్టుగా ఉంది, ఏంటి సౌండ్ అని అంత రావాలి. అలాగా ఒక్కసారి కరతాళ ధ్వనులు చేసేసింది. సో తదుపరి పెద్దవారంతా ఉన్నారు, వారిని ఒక్కసారి వచ్చి ఇక్కడ వేదిక మీద అందరికీ పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మగవాళ్ళలో చాలా పెద్దవారు అండ్రంగి మాయ అంటాం, వారిని ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వెంకటేశ్వర మాయ అంటే ఈ కుటుంబానికి సంబంధించి వెంకటేశ్వర మాయ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ వారందరికీ ఇప్పుడు ఏంటంటే ఈ మైక్ వల్ల రాకపోవడం వల్ల ఏంటంటే కొన్ని సన్మానాలు కూడా అయిపోయినాయి. మనలో చాలా మంది చూస్తున్నాం, మా క్లాస్ రూమ్లో చూస్తుంటే 30 మందిలోనే సుమారు లేదంటే ఒక 20 మంది కళ్ళజోళ్ళు పెట్టుకుంటూ ఉంటారు, గట్టిగా పెరిగెట్టుకుంటే కళ్ళు తిరిగి పడిపోతుంటారు. 86 సంవత్సరాలు అక్కినేని నాగేశ్వరరావు ఇప్పుడు కూడా ఆయన సైకిల్ తొక్కుతూ అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. సో ఇది మన ఇన్స్పిరేషన్, ఇట్లాంటి వాళ్ళని తీసి తీసుకోవాలి. ఏం తింటూ ఉండేవారంటే మీరు ఎట్లా ఉండేవారని. ఈయన వయసు కూడా పంచి కట్టారు కానీ 91 సంవత్సరాలు. సో అత్తయ్య వీళ్ళంతా తిడతారని తప్ప ఇప్పుడు నుంచి కూడా జాముకి వెళ్తూ దగ్గర నుంచి సైకిల్ మీద వేసి వచ్చేయడానికి రెడీగా ఉన్నారు. ఈయన కూడా పెదమడి నుంచి. ఆ పెదమడి మాయ మీరు కూడా ఒకసారి రండి.
ఈయన వయసు 86 సంవత్సరాలు. బ్రూస్లీని నేను ప్రత్యక్షంగా చూడలేదు, కానీ పెదమడిలో ఒక ఫంక్షన్ జరుగుతుంటే ఈయన రెండు కాళ్ళు పైకెత్తి ఒకరిని తన్నపోయారు కోపం వచ్చి. అంత యాక్టివ్గా ఉంటుంటారు ఈయన. సో అట్లాంటి యాక్టివ్ మనిషి ఈయన. తెలివిచెర్ల ఫ్యామిలీ ఎవరన్నా వారు ఒకసారి రావాల్సిందిగా కోరుతున్నాను. తెలివిచెర్ల. కండవెల్లి వారు రాము ఎవరికి? పెదమడి మాకు 89. నేను తక్కువ 3 సంవత్సరాలు తక్కువ చెప్పాను. 89 అంటే పెదమడి మాయకి. మీ పేరు చెప్పండి.
వెంకటరమణ రాజు అండి, కాట్రేనికోన. సూర్యనారాయణ గారు అబ్బాయి అండి, నాలుగో అతన్ని.
కాట్రేనికోన సూనమ్మ తాతయ్య మనవడు మాట, కొడుకుని తెలివిచెర్ల జమీందారు గారి మనవడు. ఇంకా ఎవరైనా పెద్దలు ఉంటే వారు వచ్చి పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక ఆడవారిలో కండవిల్లి రామన్న గుడికి వెళ్ళారట. ఇక ఆడవాళ్ళలో ఇక్కడ ఉన్న వారిలో పెద్దవాళ్ళలో ఏంటంటే మా పెద్దల్లి గారు పద్మావతి దేవి గారు ఒక్కసారి ఏమైనా నిలబడగలిగితే నిలబడండి అమ్మా. లక్ష్మీ నరసాపురం 91 సంవత్సరాలు. సుధా వారి మూడో కుమారుడు సుధా. ఈవి నుంచి కూడా నేర్చుకోవాల్సింది అంటే 91 సంవత్సరాలు లంకంత ఇంట్లో ఒకేమే ఉంటూ 10 మంది వెళ్తున్నా సరే ఇప్పటికీ ఆమె వండి పెడుతూ ఉంటారు మనందరికీ. ఇట్లాంటి వాళ్ళు ఉంటే మాలాంటి వాళ్ళకి ఏంటంటే ఫుడ్ బిజినెస్ ఏం అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే ఇద్దరు గెస్ట్లు వస్తుంటే హోటల్కి ప్యాకేజ్ ఇచ్చేసి ఈ రోజుల్లో ఈ 91 ఏళ్ల వయసులో కూడా స్వయంగా వండి పెడుతున్నారంటే అది మనం నేర్చుకోవాల్సింది. తర్వాత ఎండమూరు ఆడపడుచుల్లో పెద్ద ఆమె రాజేశ్వరక్క ఒక్కసారి లేచి నిలబడుతుందిగా కోరుతున్నాను. ఈ ఎండమూరి కాకర్లపూడి ఆడపడుచుల్లో పెద్ద ఆమె, ఈమె వయసు కూడా 91. 91. కొడుకు కోడళ్ళు అనుమతించలేదేమో కానీ అలౌ చేస్తే గుంటూరు కారం నిన్న కూడా సినిమా చూసి వచ్చినవి. సో అట్లాంటి హుషారైన వ్యక్తి అని అది మనం నేర్చుకోవాల్సింది. అలాగే రాజుబాబు నాన్న గారి పిల్లల్ని కోడల్ని ఒకసారి వేదిక ముందు రావాల్సిందిగా కోరుతున్నాను. గోపి, చేస్తారు. నారాయణ బాబు పెదమడి.
అమ్మనత్తయ్య కూతురు వచ్చారు. 92 సంవత్సరాలు, 99 సంవత్సరాలు, 98 సంవత్సరాలు అమ్మనత్తయ్య కూతురు, అమ్మన కన్నమ్మ మీకు.
అమ్మని కన్నమ్మ కూతురు వచ్చారు, ఆమె కూడా 91 సంవత్సరాలు. ఆమె వేదిక వద్ద 99, 99.
99.
అబ్బబ్బా, అలాంటి వాళ్ళు చూస్తే మన జన్మ ధన్యం అవుతుంది. 99 సంవత్సరాలు. సో మీ అందరి చప్పట్లతో మళ్ళీ ఫంక్షన్కి ఏంటంటే సెంచరీ పూర్తి చేసి మళ్ళీ ఆమెను మనం చూడాలి ఇక్కడ. మీకు ఈయన గురించి పరిచయం అక్కర్లేదు. నారాయణ బాబు ఏ పెళ్లి కార్యక్రమం జరిగినా ఈయనే ఉంటూ ఉంటాడు పెదమడి. సో అట్లాంటి వాళ్ళు నారాయణ బాబు. తమ్మన్ తాతయ్య మనవడు ఇతను.
అదే పవన్ తాత గారి పిల్లలు అందరూ రమ్మని ఒకసారి.
అలాగే పవన్ తాతయ్య గారి పిల్లలందరూ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. మీరు వెళ్ళండి, మీరందరూ వెళ్తారు. పట్టవల్లి వర్మ మణి. చాలా మంది మెడ్రాస్ వెళ్ళి అడయారు దగ్గర ఆ పెద్ద వృక్షం చూస్తుంటారు, ఎన్ని కిలోమీటర్లు విస్తరించిందని. కానీ ఇక్కడ ఈ కాకర్లపూడి వాళ్ళ యొక్క విస్తరణ ఎంత ఉందో మనం చెప్పలేము. అది శాఖోపశాఖల కింద విస్తరించింది కాబట్టి వాళ్ళందరూ కూడా ఒక్కొక్కసారి వాళ్ళు పరిచయం చేసుకుంటే మా తరం ఇది, మా తరం ఇది అని చెప్పి అది కూడా ఒక ఆనందం వస్తుంది మనకి.
నువ్వురా, నువ్వురా. కండవల్లి రాము బారు అండి. కండవల్లి నీలత్తయ్య జమీందారు గారు మనవడండి. నా తెలుసా జమీందారు గారు మనవడు, కూతురు కొడుకు కండవల్లి. నీలత్తయ్య కొడుకు ఎనిమిదో ఆయన. నెక్స్ట్ ఎవరంటే తమ్మ తాతయ్య గారి పిల్లలందరూ, మా జనాలు తమ్మ తాతయ్య గారి పిల్లలందరూ కూడా రావాలి. ఎవరు ఇక్కడ కూర్చో, అక్కడ నుంచోండి, ఎదరు నుంచోండి, ఎదరు నుంచోండి, అందరూ ఎదరు నుంచోండి, ఎదరు నుంచోండి, ఎదరికి వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళిపోండి.
మీరు ఫోన్లో తీస్తారా లేదంటే తీస్తున్నా.
వీడియో తీయండి.
ఈ కర్ర వచ్చేస్తుంది నాకు అడ్డంగా.
మధ్యలో పాజ్ పెడుతూ ఉండండి. పాజ్ అంటే కంటిన్యూస్ వీడియో అప్లోడ్ చేయడానికి కూడా ఉంది.
నాకు జబ్బులు సా.
మీరు ఫోటో తీయండి. బాగాలేదా అందులో వీడియో క్వాలిటీ?
అంటే జూమ్ అయిపోతుంది.
సార్ మాట్లాడతారా మీరు? పరిచయం చేసుకోవాలి చెప్పండి. మీరు పరిచయం
చెప్పండి. మేమంతా తమ్మిరాజు గారి కొడుకులు, మనవలు అండి.
నెక్స్ట్ పవన్ తాతయ్య గారు, మనలో పిల్లలు అందరూ కూడా రావాలి.
నెట్ ఆన్ చేసి కెమెరా ఆన్ చేసి బాగా వస్తుంది. నెట్ ఆన్ చేసి కెమెరా ఆన్ చేసి తీసుకోండి. నెట్లో నెట్లో తీసుకోవాలి.
ఆల్రెడీ ఆన్ అయ్యే ఉంది.